ఎంతో విశిష్టమైన రోజైన శివరాత్రి రోజున ఇలా చేస్తే పాపాలన్నీ తొలగిపోయి స్వర్గప్రాప్తి కలుగుతుంది. శివరాత్రి అంటే గుడికి వెళ్ళడం, అన్నం, నిద్ర మానేసి టీవీల్లో సినిమాల చూడటం కాదు. శివరాత్రి అనేది సాధకులకు ఎంత గొప్ప రోజో అసలు మాటల్లో చెప్పలేం. పరమేశ్వరుడి దివ్యశక్తి అందుబాటులోకి వచ్చే రోజు శివరాత్రి. అసలు శివరాత్రి గొప్పతనం ఏంటి? శివరాత్రి రోజున చేయాల్సినవి, చేయకూడనివి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. శివరాత్రి గురించి కాశీ ఖండంలో చాలా అద్భుతమైన కథ ఉంది. యజ్ఞదత్తుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన వేదవేదాంగ పండితుడు, సదాచార సంపన్నుడు. అయితే ఆయనకు చాలా ఏళ్ల తర్వాత లేక లేక ఒక కుమారుడు కలిగాడు. అతనికి గుణనిధి అని పేరు పెట్టాడు. అతడు చాలా అందగాడు. చిన్నప్పుడు తండ్రి ఉపనయం చేయించేసి సంధ్యావదనం చేయించేవాడు. యజ్ఞదత్తుడు రాజాస్థానంలో పనిచేసేవాడు. దాంతో ఆయన హడావుడిలో పడిపోయి కొడుకుని చూసుకునే సమయం లేక కుమారుడిని చూసుకోమని భార్యకు చెప్పి వెళ్ళిపోతాడు. గుణనిధి కొంచెం యవ్వనంలోకి రాగానే తన తండ్రి చెప్పిన ఆచారాలన్నీ వదిలేసి స్నేహితులతో కలిసి పేకాట ఆడతాడు. తల్లికి ఆ విషయం అర్థమైంది. కానీ తల్లికి బిడ్డ అంటే ఎంతో గారాబం. అలా చేయకురా, మీ నాన్నకు తెలిస్తే బాధపడతాడు అని చెప్పేది. అంతేకాని నువ్వు చేస్తుంది తప్పు అని మాత్రం గట్టిగా చెప్పేది కాదు. నెమ్మదిగా పూజలు అన్నీ మానేసి ఆచారాన్ని వేలాకోళం చేయడం మొదలు పెడతాడు. దాంతో తండ్రికి అనుమానం వస్తుంది. కొన్నాళ్లయ్యాక విటులతో సావాసం మొదలు పెడతాడు. ఇక వేశ్యల వద్దకు వెళ్తేందుకు ఇంట్లోని వస్తువులన్నీ వారికి ఇచ్చేవాడు. ఒకసారి రాజుగారి ఆస్థానంలో యజ్ఞదత్తుడు కూర్చుని ఉండగా నాట్యగత్తె వచ్చి నృత్యం చేస్తుంది. రాజుగారు ఆ నృత్యం చూస్తూ ఆ అమ్మాయి వేలికి ఉన్న ఉంగరం చూసి ఆశ్చర్యపోతాడు. ఆ ఉంగరం నీ వద్దకు ఎలా వచ్చింది అని అడిగాడు. నాకు నా దగ్గరికి వచ్చిన విటుడు ఇచ్చాడు అని చెప్పి వెళ్ళిపోతుంది. వెంటనే రాజుగారు మండిపడ్డారు. ఎందుకంటే అది ఆయన ఉంగరం. యజ్ఞదత్తుడు ఒకసారి అద్భుతమైన పని ఒకటి చేస్తే మెచ్చి రాజుగారు ఆ ఉంగరాన్ని ప్రేమతో యజ్ఞదత్తుడికి ఇచ్చాడు. ఇప్పుడు అది వేశ్య వద్ద ఉండటంతో రాజుగారు పట్టలేని ఆగ్రహానికి గురయ్యాడు. ఈ ఉంగరం వేశ్య వద్దకు ఎలా వెళ్ళిందో తెలుసుకునేందుకు యజ్ఞదత్తుడు వెంటనే ఇంటికి వెళ్లి భార్యను నిలదీశాడు. ఆవిడ వెతికినట్లు వెతికి నాకు కనిపించడం లేదని సాకులు చెప్పేది. ఆమెకు నిజం తెలిసినా దాస్తుంది. యజ్ఞదత్తుడికి అనుమానం వచ్చి కుమారుడి గురించి వాకబు చేయడం మొదలు పెడతాడు. అప్పటికే చేయి దాటిపోయిన కుమారుడి గురించి తెలిసి అతని గుండె పగిలిపోతుంది. దాంతో రాజుగారు గుణనిధిని బంధించి తీసుకురమ్మని చెప్తాడు. అది తెలిసి గుణనిధి ఊరి నుంచి పారిపోతాడు. ఇంట్లో ఉన్నంతసేపు తల్లి చక్కగా వండి పెట్టేది. కాని ఇప్పుడు బయటికి వెళ్ళాక తిండి తిప్పలు లేక అల్లాడిపోయాడు.
ఆ రోజు శివరాత్రి కావడంతో అంతా ప్రసాదాలు పట్టుకుని ఆలయానికి వెళ్తుంటే ఒక ప్రసాదం చూసి అతనికి నోరూరుతుంది. అది తిందామని గుడికి వెళ్తాడు. భక్తులు భజనలో ఉంటే గుణనాథుడు మాత్రం ప్రసాదంపైనే కళ్ళున్నాయి. దాంతో మధ్యరాత్రి అయ్యే సరికి అందరూ నిద్రపోతున్నారు. సరే అని ప్రసాదం తిందామనుకుంటాడు. గర్భాలయంలోకి వెళ్తాడు. గర్భాలయంలో అంతా చీకటిగా ఉంది. ఒక్క దీపం మాత్రమే వెలుగుతోంది. ఆ దీపం కూడా కొండెక్కేలా ఉండటంతో వత్తిని సరిచేసి దీపాన్ని వెలిగిస్తాడు. ఆ వెలుగులో అతనికి శివుడి విగ్రహం కనిపిస్తుంది. సరే అని అక్కడున్న ప్రసాదం తీసుకుని బయటికి వస్తుండగా అక్కడే నిద్రిస్తున్న భక్తులు దొంగ దొంగ అని అరుస్తారు. అతను ప్రసాదం కోసం వస్తే వెండి పాత్ర కోసం వచ్చాడేమో అనుకుని వారంతా అతన్ని చితక్కొడతారు. అలా దెబ్బలు భరించలేక అతను చనిపోతాడు. అతన్ని తీసుకెళ్లడానికి యమ భటులు వస్తారు. అదే సమయంలో శివదూతలు వచ్చి వారిని అడ్డుకుని ఇతన్ని యమలోకానికి కాదు కైలాసానికి తీసుకెళ్లాలి అని చెప్తారు. దాంతో యమ కింకరులు మీకేమన్నా మతిపోయిందా, వీడు అన్నీ పాపాలే చేశాడు కదా అని ప్రశ్నించారు. అప్పుడు శివదూతలు ఏమన్నారో తెలుసా? ఇతను ఎన్ని పాపాలు చేసినా సరే shivaratri roju upavasam, జాగరణ చేసి పరమేశ్వరుడికి దీపంతో అర్చన చేశాడు. లింగాన్ని దర్శించాడు. ప్రసాదాన్ని చేత్తో పట్టుకుని మరణించాడు. కైలాసానికి చేరుకోవడానికి ఇంతకన్నా ఏం కావాలి అని చెప్తారు. ఇది కాశీ ఖండంలో చెప్పిన కథ. ఇంతకీ ఈ కథ సారాంశం ఏంటంటే, శివరాత్రి రోజున చేసే పనులు ఎంత ప్రాముఖ్యతను సంతరించుకుంటాయో, ఎంతటి ఫలితాన్ని ఇస్తాయో తెలియజేస్తుంది. ఎంతటి పాపాన్ని అయినా దగ్ధం చేసి పారేస్తుంది. కాబట్టి మీరు రోజూ చేసే పూజల కన్నా శివరాత్రి రోజు నిష్ఠగా ఉపవాసం, జాగరణ్, అభిషేకం, శివనామస్మరణం చేస్తే మీ పాపాలన్నీ పటాపంచలు అయిపోతాయి. మీరు కూడా ఈ శివరాత్రి రోజున పరమేశ్వరుడిని భక్తి శ్రద్ధలతో పూజించి ముల్లోకాలకు అధిపతి అయిన ఆ శివుని కరుణా కటాక్షములు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.